హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఘోర విషాదంభారీగా మృతులు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరాఖండ్లో కురుస్తున్న కొండపోత వర్షాల వల్ల రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో వరద నీరు పోటెత్తుతోంది. దీంతో ఉత్తరాఖండ్లోని పలు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మంగళవారం దెహ్రాదూన్లోని నదిని దాటడానికి ప్రయత్నించగా వరద ఉధృత పెరగడంతో ప్రమాదవశాత్తు నదిలో ట్రాక్టర్ బోల్తా పడింది. ట్రాక్టర్లోని ఉన్న పది మంది వరద నీటిలోని గల్లంతయ్యారని, స్థానికులు వారిని కాపాడేందుకు ప్రయత్నించినప్పటికీ లాభం లేకుండా పోయిందని అధికారులు తెలిపారు. నదిలో కొట్టుకుపోయిన వారంతా కూలీలని, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరో ప్రాంతంలో స్వర్ణ నదికి సమీపంలో వరదల్లో చిక్కుకున్న ఒక చిన్నారిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. రాష్ట్రవ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు దెహ్రాదూన్, ముసూరి మాలులోని పలు ప్రాంతాలు నీట మునగడంతో ప్రజలు వరదల్లో చిక్కుకుపోయారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యల్లో భాగంగా సహాయక బృందాలు దాదాపు నాలుగు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. భారీగా వర్షాల వల్ల అన్ని నదులు పొంగి పొర్లుతున్నాయని ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి తెలిపారు. ఇరవై ఐదు నుండి ముప్పై చోట్ల రోడ్లు తెగిపోయాయని, ఇళ్లు, ప్రభుత్వ ఆస్తులు తీవ్రంగా దెబ్బతిన్నాయని అన్నారు. పరిస్థితులను అదుపులోకి తీసుకురావడానికి రెస్క్యూ బృందాలు యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకుంటున్నాయని పేర్కొన్నారు. బాధిత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.